అందరికీ నమస్కారం. సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు, పిఎస్ఎస్ చైర్మన్, మార్కెట్ మాజీ చైర్మన్స్, డైరెక్టర్లు, అదేవిధంగా ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, మాజీలు, పోస్టులు ఉన్న వాళ్ళు కన్నా అందరూ వేదికపై రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే వేదిక పైన ఉన్నవాళ్ళు కూడా చాలా మంది ప్రజాప్రతినిధులు కూడా అవకాశం ఇవ్వాలి. ఇక నేను ఎవరినైనా ఎక్కువ మంది చెప్పరాదు, ఎవరినైనా దిగుమని చెప్పరాదు. కాబట్టి నాకు అందరు సమానమే, కింద కూర్చున్నోళ్ళు సమానం, పైన ఉన్నోళ్ళు కూడా సమానమే. కాబట్టి ఎవరు వాళ్ళు మనం అందరం ఒకటై ఒకరికొకరు గౌరవించుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. కాబట్టి పార్టీ కన్వీనర్లు, ఇంకా పార్టీ ఇంకా పోస్టులు అధికార ప్రతినిధులు కానీ, ఇంకా ఇతర పోస్టులు ఉన్నటువంటి సోదరులు అందరూ వేదికపై రావాల్సిందిగా కోరుతూ, ఎందుకంటే ఇప్పుడు మనం చేస్తున్నటువంటి ధర్నా రైతుల ధర్నా. ఈరోజు రైతులు ఎంత కష్టంలో ఉన్నారు, పైన చూస్తే ఎండ ఎంత తీవ్రంగా కొడతా ఉన్నది, కిందేమో రైతులేమో భూములన్నీ వర్షం పడి అన్ని తడిసిపోయి పచ్చగా అయిపోయినాయి. పచ్చ పచ్చగా అయిపోయి ఎక్కువ నీళ్ళైనా పంటలు పడతలేవు, ఎక్కువ నీళ్ళు లేకున్నా పంటలు పడతలేవు. అలాంటి ఘోరమైనటువంటి పరిస్థితి ఈరోజు మన బోధ్ నియోజకవర్గంతో పాటు యావత్ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉంది. కాబట్టి ఇవన్నిటికీ కేసీఆర్ సార్ ఉన్నప్పుడు నేను చక్కగా ఉంటుండే. జూన్ నెల వస్తే అందరికీ 5, 6వ తారీఖున అందరికీ రైతు బంధు పడుతుండే. టన్ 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 అని చెప్పేసి సెల్ ఫోన్లో మోగడం, రైతు బంధు ఎకరానికి 10,000 రూపాయలు ఎవరి ఖాతాలో ఏ లీడర్లు చెప్పాల్సిన అవసరం ఉండకపోతుండే. ఎవరు అకౌంట్లో వాళ్ళు చూసుకుంటారు, లీడర్లు కాదు. ఇక ఎవరు అకౌంట్లో వాళ్ళు పోయి బ్యాంకులలో పోయి ఏం